హలో అందరికీ, welcome back to our channel SUCHETHA VLOGS. ఈరోజు మన వీడియోలో పెసర్ పెసర్లతో వడలు ఏ విధంగా చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో క్రంచీ అండ్ టేస్టీగా మన వీడియోలో చూపించబోతున్నాను. అండ్ మన చేసే వడలు అయితే బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ప్రాసెస్లో ట్రై చేశారంటే వీడియో మొత్తం చూసి స్కిప్ చేయకుండా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే చూసేద్దాం. దీనికోసం అయితే మనకు కావాల్సిన క్వాంటిటీలో పెసలను అయితే నానబెట్టుకోవాలి. ఒక six five to six hour అయితే మంచిగా నానాలి. నానిన తర్వాత వాటర్ అంతా స్ట్రెయిన్ చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం కూడా ఉండకుండా ఈ విధంగా చేసుకోవాలి. ఆఫ్టర్ మనం మిక్సీ జార్లో ఈ పప్పును అండ్ మనకు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ గార్లిక్, జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఒక మిర్చి యాడ్ చేస్తున్నా. యాడ్ చేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. అండ్ మెత్తగా అవసరం లేదండి. ఈ విధంగా ఈ విధంగా కొంచెం రఫ్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనము దీంట్లో కొంచెం జీలకర్ర అండ్ కొత్తిమీర, చిన్న చిన్న కట్ చేసుకున్న పుదీనా అండ్ మెంతి, కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అంతా ఈ మిక్సీ చేతితోనైతే నీట్గా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం చేతితో చిన్న చిన్న వడలు అయితే చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం కొంచెం పిండి క్వాంటిటీ అనేది ఈక్వల్ క్వాంటిటీలో మనం తీసుకొని మధ్యలో హోల్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అంతా వేడి చేసుకొని మనమైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా మనం రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగానైతే మనం కాల్చుకుంటే మనకు ఎంతో టేస్ట్ అండ్ హెల్తీ అయిన పెసర పెసరపప్పు గారెలు అయితే రెడీ అయిపోతాయి. వడలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఫెస్టివల్కి అయితే కంపల్సరీ ట్రై చేయండి. అదర్ ప్రాసెస్ కాకుండా మనం ఇంకో ప్రాసెస్లో కూడా మనం వడలు అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఒక తడి క్లాత్ని అయితే తడి చేసేసుకొని వాటర్ అంతా స్క్వీజ్ చేసేసి మనం ఈ విధంగా క్లాత్ అనేది వేసి మనకు ఈక్వల్ క్వాంటిటీలో మనం పిండిని తీసుకొని ఈ గ్యారెల్లాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ మధ్యలో హోల్ పెట్టుకొని మన కావలసినన్ని గ్యారెలు చేసేసుకొని మనకు డీప్ ఫ్రైకి సరిపడక ఆయిల్లో వేసుకొని రెండు వైపులా నీట్గా కాల్చుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే మనకు వడలు అయితే చాలా టేస్టీగా, క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి అండ్ ఈజీగా అయిపోతుంది. అండ్ ఈ ఫెస్టివల్కి అయితే కంపల్సరీ ఈ ప్రాసెస్లో పెసరపప్పు గారెలు అయితే రెడీ చేసుకొని అందరికీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంజాయ్ చేయండి. మనం పప్పును నానబెట్టిన తర్వాత వాటర్ క్వాంటిటీ అయితే పప్పులో ఉండకూడదు. ఉంటే అయితే మనం గారెలు చేసుకోవడానికి అయితే రావు, మెత్తగా అయిపోతాయి, షేప్ అనేది రాదు. సో ఈ టిప్ అనేది గుర్తుపెట్టుకొని ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలాంటి healthy and crispy tasty recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. And thanks for watching.